Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
కావలి IMA అధ్యక్షులు ఎం రామస్వామికి ఆత్మీయ సత్కారం. ఈరోజు 28/11/2025న స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ఆధ్వర్యంలో ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు, సౌమ్యులు, సేవా తత్పరులు doctor Manchikanti Ramaswamy Kavali IMA Indian Medical Association నూతన అధ్యక్షులుగా ఎన్నికైన శుభ సందర్భంగా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మర్యాదపూర్వకంగా ఆత్మీయంగా కలుసుకొని దుస్సాలవ పూలమాలలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయడమైనది. వక్తలు ప్రసంగిస్తూ డాక్టర్ రామస్వామి వైద్య రంగంలో రాణిస్తూ సేవాభావంతో మంచి గుర్తింపు పొందుతున్నారని, ఇప్పటి నుంచి కావలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులుగా కూడా రాణిస్తూ మరెన్నో సేవలు అందిస్తూ మంచి పేరు ప్రఖ్యాతలు తేవాలని, అందరి మన్ననలు అభిమానం పొందాలని ఆకాంక్షించారు. పై కార్యక్రమంలో మీకోసం సేవా సంస్థ Rayapati Dilip Kumar, voice of Muslim minority Mogal Saleem Baig, Ratnamma foundation MV Prasadarao, Apadbandhava Seva trust Dama Madhusudan Rao, సంయుక్త సేవా సంస్థ Surendra, time to help Nandipati Ramesh, happy సేవా సంస్థ సయ్యద్ గనీ బాషా, విశ్రాంత ఉప తహసీల్దార్ మొఘల్ సిరాజ్ బేగ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎం అజిత్ బాబు, విశ్రాంత లైబ్రేరియన్ చెవురు ప్రభయ్య, ఎం నాగరాజు, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
కావలిలో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఇటీవల కావలిలో ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు, సేవా తత్పరులు, సౌమ్యులు, ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల వారికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మా అందరికీ ఆత్మీయులు డాక్టర్ మంచికంటి రామస్వామి గారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావలి బ్రాంచ్కి అధ్యక్షుడిగా ఎన్నికైన శుభ సందర్భంగా మా స్వచ్ఛంద సంస్థ అందరూ కలిసి వారికి చిరు సత్కారం చేసుకోవాలి, వారికి మా యొక్క అభినందనలు తెలుపుకోవాలి అనే మంచి సంకల్పంతో ఈరోజు కందుకూరి హాస్పిటల్కి వచ్చేసి వారి ఘనంగా దుశ్శాలువాతో పూలమాలతో సత్కరించి శుభాభినందనలు అభినందనలు తెలుపడం జరిగింది. ఈ నేపథ్యంలో డాక్టర్ రామస్వామి గారు పేదవాళ్ళకి మరీ చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎక్కడన్నా ఏమైనా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఫోకస్ చేయరు, ఎవరికి తెలియజేయరు, అవసరం లేదంటారు. సంయుక్త సేవా సంస్థకి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా వారి యొక్క చేయూతనిచ్చేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నేను పోతూ ఉంటాను కాబట్టి. అయినా కూడా సారు దానికి ఆమోదించరు. మనందరం కలిసి ఎట్టైనా సరే సార్ని ఒప్పించి ఒక చిరు సత్కారం చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు రావడం జరిగింది. మరి వారి వైద్య సేవలో అందరికీ సేవలు అందిస్తున్నారు. మరియు IMA ఒక క్రియాశీలకటువంటి ఒక సంస్థ, ఎంతో సహాయ సహకారం అందించేటువంటి సంస్థ ఇండియన్ మెడికల్ అసోసియేషన్. మరి అధ్యక్షుడిగా నియమించినటువంటి సందర్భంగా వారు వారి యొక్క సేవల్ని ఇక మీదట పూర్తిగా అందించి అందరికీ కూడా ప్రేమాభిమానాలు పంచి వారి హృదయాల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వైద్యుడిగా ఆల్రెడీ ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సేవా కార్యక్రమంలో వారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మరి IMA కూడా ఒక గుర్తింపు తేవాలి, ఒక ప్రేమాభిమానాలు పంచాలి. మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి రక్తం కావాల్సి వస్తుంది, వారు ఇబ్బంది పడుతున్నారు. IMA దానికి ప్రాణం పోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మా స్వచ్ఛంద సంస్థలకు మేమందరం వారిని సత్కరించుకోవటం మాకే ఆనందంగా ఉంది. కాబట్టి రాబో రోజుల్లో సార్ మంచి ఉన్నత పదవులు సాధించాలని, మరి వారి యొక్క సేవలు అందరికీ అందించాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి మా యొక్క శుభాభినందనలు శుభాశీస్సులు తెలియజేయడమైంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.